ఇప్పుడే అందిన వార్త, మంత్రి ఎదుటనే కొట్టుకున్న అగ్రనేతలు, మంత్రికి షాక్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. లోక్సభ ఎన్నికల తరుణంలో కాంగ్రెస్ పార్టీలో వర్గ విభేదాలు బయటపడుతున్నాయి. మొన్నటి వరకు నేతల మధ్య విభేదాలు బయటపడగా అవి కాస్త చల్లబడ్డాయని అంతా అనుకుంటున్న తరుణంలో ఇప్పుడు లోకల్ నేతలు గొడవ పడుతున్నారు. మంత్రుల ఎదుటనే ఒకరిపై ఒకరు విమర్శలు, కుర్చీలు విసురుకోవడం, తిట్టుకోవడం చేస్తున్నారు. తాజాగా ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండల కాంగ్రెస్లో వర్గపోరు భగ్గుమంది. కాంగ్రెస్ లోక్సభ ఎంపీ అభ్యర్థి రఘురాం రెడ్డి ప్రచారంలో భాగంగా దమాయిగూడెంలో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ కార్నర్ మీటింగ్లో రసాభాసగా మారింది. ఈ కాంగ్రెస్ కార్నర్ మీటింగ్ ప్రచారంలో సుబ్బెడ్లు అనగా గ్రామానికి చెందినటువంటి రామ సహాయం నరేష్ రెడ్డి ప్రసంగించవద్దని బీరోలు గ్రామానికి చెందినటువంటి విక్రమ్ రెడ్డి అనుచరులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి చెప్పారు. అయితే నరేష్ రెడ్డి ప్రసంగిస్తే మండలంలో ఓట్లు పడవని అతన్ని దూరంగా పెట్టాలని చెప్పడంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. మంత్రి పొంగులేటి ఎదుటనే ఈ గొడవ జరగడంతో నేతలు కూడా షాక్ అయ్యారు. కాసేపు ఉద్రిక్త తర్వాత నేతలు ఇరు వర్గాల వారిని శాంతింపజేశారు. దీంతో గొడవ సద్దుమరిగింది.